అందరికీ నమస్కారం. ఈరోజు ముత్యాలమ్మపాడులోని సాయిబాబా గుడిలో ఇక్కడ ఈ 10వ తరగతి పిల్లల కోసం ఫీజు పరీక్ష 10th class ఫీజులు కట్టడం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి డొనేట్ చేస్తుంది ఈ సాయిబాబా గుడి చైర్మన్ అయిన మన గౌతమ్ రెడ్డి అన్న గారు, అలాగే ఈ గుడికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం, అదేవిధంగా వాళ్ళు ఏదైతే గత 20 సంవత్సరాల నుంచి ఈ విజయవాడ సెంటర్ లో ఉన్న దాదాపుగా 14 మున్సిపల్ స్కూల్స్ సంబంధించిన పిల్లలకు 10వ తరగతి 20 సంవత్సరాల నుంచి చదువుతున్న ప్రతి 10th class విద్యార్థికి కూడా 10వ తరగతి ఫీజును చెల్లించడం జరుగుతోంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇది పిల్లలను కూడా వాళ్ళ పిల్లలకు సపోర్ట్ చేయడం, అదేవిధంగా పేద తల్లిదండ్రులకు ఇది ఒక మంచి భరోసా. ఈ సాయిబాబా ట్రస్ట్ తరఫున, సాయిబాబా గుడి తరఫున చేయడం అనేది ఒక మంచి ఆలోచన, పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అదేవిధంగా 10th class ఫీజుతో పాటే అదేవిధంగా అనేక సందర్భాలలో ఈ గుడికి సంబంధించి ఈ చైర్మన్ గారు మన గౌతమ్ రెడ్డి అన్న గారు కానీ వీళ్ళంతా కలిసి పిల్లలకు 10వ తరగతి మెటీరియల్స్ కూడా సప్లై చేయడం, ఇంకా వాళ్ళకి ఏమన్నా అవసరాల మేరకు అంటే భవిష్యత్తులో వాళ్ళు ఇంటర్ కానీ కాలేజెస్ స్టడీస్కి వెళ్ళేటప్పుడు ఫర్దర్ గా వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం కూడా ఇక్కడి నుంచి అందించడం అనేది నిజంగా చాలా మంచి పరిణామము. ఎందుకంటే ప్రతి పిల్లల్ని కూడా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. అదే ఈ రోజు పిల్లలు వచ్చే 10th class exams కు పిల్లలందరూ కూడా ప్రిపేర్ అవుతూ వాళ్ళు ముందుకు సాగాలని మేమంతా కోరుకోవడం జరిగింది.
వస్తే మంచి మంచి మార్కులు సంపాదించి ఉన్నతమైన స్థితికి వెళ్తే మీలా మీరు కూడా ఇలా ఒక 10 మందిని సహాయం చేసి మంచి డాక్టర్లు, మంచి ఇంజనీర్లు, IAS, ఐపీఎస్ అయ్యి ఉన్నతమైన స్థితికి వచ్చి దేశానికి గర్వించే పౌరులుగా తయారవ్వాలి.
నిజంగా ఏదైతే మనం వాళ్ళ భవిష్యత్తు అంటే 10th class exams అప్పుడు ఎటువంటి మేము కూడా ఈ గవర్నమెంట్ ను ఒకటి రికమెండ్ చేస్తున్నాం. 10th class exams అప్పుడు పిల్లలు చదివే ఎగ్జామ్స్ రాసే అప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
నిస్వార్థంగా ఏ ఉద్యోగంలో అయినా సరే, ఏ పదవిలో అయినా సరే లంచం కానీ లేకపోతే నా మనిషి అనే పక్షపాతంగా ఈ ఉపాధ్యాయునికి ఏం లంచాలు ఏమి ఇచ్చారో లేకుండా లంచాలు ఎక్కడ ఏం తీసుకోరు.
అదేవిధంగా ఏదైతే వాళ్ళు చదివిన మెటీరియల్స్ కూడా గవర్నమెంట్ తరఫున వాళ్ళు కూడా సప్లై చేయాలని మేము కోరుకుంటున్నాం.
క్లాసులో ఉన్న 50 మంది విద్యార్థులు పాస్ అవ్వాలని కోరుకుంటారు.
బాబా మందిరంలో నిర్వహిస్తున్నటువంటి ఈ విద్యా
50 మంది విద్యార్థులకి ఫస్ట్ రావాలని పాత్ర ఉంటుంది. ఏ టీచర్కైనా ఏ స్కూల్ అయినా మా స్కూల్ కంటే మన స్కూల్లో రావాలి అనుకుంటారు ప్రతి ఒక్కరు.
దానానికి సంబంధించి గత 19 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం.
నిస్వార్థంగా సేవ చేసే వృత్తులు ఏదైనా ఉంటే టీచర్ వృత్తి ఒకటి.
దీనిలో భాగంగా ఈ రోజున 1290 మంది విద్యార్థిని విద్యార్థులకి 1,77,000 ఛార్జీలకు అమౌంట్ ని పే చేయడం అనేటువంటి జరిగింది.
అట్లాంటి మంచి టీచర్స్ మీకు దొరకడం మీ అదృష్టం. మా యొక్క ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా. మమ్మల్ని అందరూ దీవించవలసిందిగా మమ్మందరి వివరాలు.
ముఖ్యంగా చెప్పాలంటే పరీక్ష ఫీజు కూడా కట్టలేకుండా డ్రాప్ అవుట్స్ అవుతున్నటువంటి పిల్లలు అనేక మందిని మేము చవి చూసాం. అందుకే దీన్ని ఒక మోడల్ గా తీసుకుని చేయటం అనేటువంటి జరిగింది. గతంలో ఈ గుడి నుంచి ఒక 25 మందిని చదివిస్తే మంచి మంచి పొజిషన్ లోకి వెళ్ళటం అనేటువంటి జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అలా కాదు, ఈ బాబా ప్రసాదాన్ని అందరికీ అందాలని, మున్సిపల్ స్కూల్స్ లో చదివేటువంటి పిల్లలందరికీ కూడా ఇది అందాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మనం తీసుకోవటం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ గారు ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. వారు టీచర్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సందర్భంలో రావడానికి మా అందరికీ కూడా గర్వకారణంగా కూడా ఉంది. దానికి తోడు ఈ చేసేటువంటి కార్యక్రమానికి సంబంధించి వీళ్ళతో పాటుగా మంచి మెరిట్ లో వచ్చేటువంటి ఎవరైతే ఉంటారో వారిని ఐడెంటిఫై చేసి, అంటే స్కూల్ ఫస్ట్ వచ్చినటువంటిది, 550 మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఐడెంటిఫై చేసి నగరంలో వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మేము ప్రతి ఏడాది కూడా తీసుకుంటాం. అదే కాకుండా ఇంటర్మీడియట్ లో జాయిన్ అయ్యేటువంటి పిల్లలకి బుక్స్ కావాలంటే వాటిని కూడా సప్లై చేసేటువంటి మేము తీసుకుని ఉన్నాం. ఇది కాకుండా ఇతరత్ర ఏదైనా గనక మంచి మెరిట్ లో గనక వచ్చినటువంటి వాళ్ళు పేద విద్యార్థులు అయితే వాళ్ళకి ఇతోధికంగా ఆర్థికంగా అన్ని రకాలుగాను ఆదుకుంటానికి సహాయపడటానికి మేము ఉంటాం. బాబా గారి ఆశీస్సులు మెండుగా ఈ పిల్లలందరికీ ఉండాలి. ఇవాళ మేము చెప్తే ఆశ్చర్యం, ప్రతి సంవత్సరం 10 నుంచి 15, ఒక సంవత్సరం అయితే 19 వరకు కూడా ట్రిపుల్ IT సీట్లు రావడం అనేటువంటి జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? ఈ పిల్లలకి బాబా ప్రసాదం అందటం వలన ట్రిపుల్ ఐటీలో కూడా సీట్లు రావడం అనేటువంటి ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా సుమారు 19 మంది వయసులకే ఎక్కువ మందికి వచ్చేటువంటి కార్యకర్తలు రావడం అనేది జరిగిందంటేనే ఆ పిల్లల యొక్క భవిష్యత్తు, ఆ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పడేటువంటి కష్టం కనబడుతుంది. కాబట్టి మేము ఈ కార్యక్రమం తీసుకుని ప్రతి సంవత్సరం కూడా బాబా గారి ప్రసాదంగా అందరికీ కూడా ఇది అందజేయడం జరుగుతుంది. కనుక దాతలు ఇతరులు మాకు అందించేటువంటి సహాయ సహకారాల వలన ఇదంతా చేయగలుగుతాం. బాబా గారి ఆశీస్సులు కూడా విద్యార్థిని విద్యార్థుల పైన కూడా ఉండాలని కూడా కోరుకుంటాం.